Hello everyone, welcome to one more mini vlog. ఈరోజు వచ్చేసి బెడ్షీట్స్ అన్నీ వాష్ చేద్దాము, అలాగే ఇల్లంతా మాపు వేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా వచ్చేసి బెడ్ మీద నుంచి బెడ్షీట్స్ అన్నీ తీసేసాను, అలాగే పిల్లో కవర్స్కి కవర్స్ కూడా తీసేసానండి. కొన్ని అయితే కొన్ని బట్టలు మాత్రం హ్యాండ్ వాష్ చేయాల్సినవి ఉన్నాయి, అవి అయితే పక్కకు పెట్టేశాను. కొన్ని మాత్రం మిగతావన్నీ కూడా ఈ విధంగా అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లో అయితే వేయాల్సిన బట్టలన్నీ వేసేసి లిక్విడ్ వేసేసి టైం అయితే సెట్ చేసేస్తున్నాను. ఇది మనం ఆన్ చేసేసామంటే ఇంకా మిగతా పనులు చేసుకోవచ్చు కదా అనేసి. తర్వాత ఏమో హ్యాండ్ వాష్ చేయాల్సిన అన్నీ కూడా ఈ విధంగా అయితే నానపెట్టేసుకున్నానండి. మంచిగా సర్ఫ్ అనేది వేసేసి ఇవన్నీ మంచిగా వాష్ చేసేసుకొని వాటర్లో రెండు మూడు సార్లు అలాగా మంచిగా అయితే గుంజేసి ఆరవేసేసుకున్నానండి. ఇంకా ఈలోపు పిల్లలిద్దరికి కూడా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇల్లంతా కూడా చిమ్మేసుకుంటున్నాను. ఇంట్లో దుమ్ము అయితే ఉంటుంది కదా, ఇంకా అదంతా కూడా చిమ్మేసుకొని మంచిగా మొత్తం అంతా కూడా ఇల్లంతా చిమ్ముకున్న తర్వాత వాటర్ అయితే తీసుకొని బకెట్లో దాంట్లో అయితే కొంచెం లిక్విడ్ వేసుకొని, ఇల్లు తుడిచే లిక్విడ్ ఉంటుంది కదండి లైజాల్, అదైతే వేసేసాను. వేసేసిన తర్వాత ఇల్లంతా కూడా మాపైతే వేసేస్తున్నాను. నార్మల్గా అయితే ఇల్లు కడుగుతానండి నేను. మొన్న ఈ మధ్య ఇల్లు అయితే కడిగేసాను మంచిగా చీపురు వేసేసి. ఇంకెందుకని ఈరోజు అయితే మాపు వేస్తున్నాను. మంచిగా ముగ్గులు అయితే వేసేసుకున్నాను మాపు వేసుకున్న తర్వాత. సో ముగ్గులు అయితే మాత్రం కంపల్సరీగా వేసుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.